సోదరుడు, కార్యక్రమ నిర్వాహకుడు లింగస్వామి, ఈనాటి ముఖ్య అతిథి ఆర్మూర్ శాసనసభ్యులు పైడి రాకేష్ రెడ్డి గారు, కళ్యాణ్ నాయక్ గారు, నెహ్రూ నాయక్ గారు, అంజిబాబు గారు, గద్దెల అంజిబాబు, స్వప్న, ఆంజనేయులు, మీడియా మిత్రులు, యూనివర్సిటీ సోదర విద్యార్థులు విద్యార్థులు ఎక్కువ వినిపిస్తుందా? ఇది పట్టుకోవాలి. అయితే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో మాట్లాడాలంటే ఒక స్వప్నం. అనేక సంవత్సరాలుగా యూనివర్సిటీలో విద్యార్థులు చైతన్యవంతమైనటువంటి వారు. ఎక్కడైతే గ్రామాల్లో మెజారిటీ మేధావులు, బాగా చదువుకునేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ ఒక వేదికగా వచ్చేటువంటి సరస్వతి నిలయం ఏదైతుందో ఇది ఉస్మానియా యూనివర్సిటీ ప్రారంభం. అయితే దురదృష్టం ఈనాటి పాలకులకు అది అర్థమైంది. బహుశా ఈనాటి పాలకులు వాళ్ళ తెలివి లేకనో, యూనివర్సిటీ విద్య గురించి అవగాహన లేకనో, లేకపోతే యూనివర్సిటీ యొక్క విశిష్టత తెలియ తెలియకపోవటము. దీన్ని ఏమున్నా విద్యార్థులు అంటే, యూనివర్సిటీ విద్యార్థులు అంటే నేను ఇట్లా మాట్లాడుతున్నాను ఎవరు కూడా బాధపడద్దు, పాలకులకు తెలియాలని మాట్లాడుతున్నా. బీరు బిర్యానీ వాళ్ళతో పోలుస్తాము, ఇంతకంటే దురదృష్టం ఇంకేది ఉండదు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన, వాళ్ళకు ఉన్నటువంటి పరిధి బీరు బిర్యానీ వరకే. యూనివర్సిటీ విద్యార్థుల యొక్క మేధా సంపత్తి, మేధా తపస్సు, మేధాశక్తి బహుశా ఇప్పుడు ఉన్నటువంటి పాలకులకు తెలియదు, లేకపోతే అవివేకము. మీరు ఆలోచన చేసుకోవాలి, మనం ఆలోచన చేయాలి. రెండు, ఇదే యూనివర్సిటీ ప్రొఫెసర్స్ telangana ఉద్యమానికి నాయకత్వం వహించారు.
అదే ఇదే నాయకత్వం వచ్చినటువంటి ప్రొఫెసర్లు, నాయకులు కూడా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, నామినేటెడ్ పదవులకు ఆశపడుతుంది. ఇది కూడా దురదృష్టకరం. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ వేదిక అంటే చైతన్యానికి ప్రతీక, ఉద్యమకారులకు నిలయం, దేశానికి నాయకత్వం వహించినటువంటి వాళ్ళని అందించేటువంటి గొప్ప కేంద్రం. బడి గుడి రెండు కలిసి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కేంద్రం. కానీ ఇవాళ దీన్ని పతనావస్థకు తీసుకుపోయేటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోయినాయనేమో ఉస్మానియా యూనివర్సిటీ రావడానికే అది యూనివర్సిటీ కాదు, అది యూనివర్సిటీ వాళ్ళ ఉపయోగం లేదని చెప్పేసి ఏ రోజు కూడా దీన్ని ముఖం చూడలేదు. దీన్ని గుర్రాల కొట్టం లెక్క పోల్చిండు, పశువుల యొక్క కొట్టం లెక్క పోల్చిండు తప్ప ఏ రోజు కూడా విద్యార్థులని సముచితమైనటువంటి గౌరవించి గౌరవాన్ని ఇవ్వలేదు. డెబ్బై వేల పుస్తకాలు చదివేటువంటి ఆయన ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రని పుస్తకాలు చదవకపోవడం దురదృష్టకరంగా మనం భావించాలి. ఇప్పుడు ఉన్న ఆయన అయితే మీకు తెలుసు, బీరు బిర్యానీతో వచ్చిండు, తుపాకు పెట్టుకొని వచ్చిండు, వీళ్ళు విద్యార్థులే కాదన్నారు. అంటే భరతి పాపం ఏంటంటే ఆయన కూడా చదువుకోలే అన్నాడు. ఆయన ఇంటర్మీడియట్ ఉస్మానియా యూనివర్సిటీలో M A, M Com, M C J, research, psychology ఎక్కడ అర్థం కావాలి ఇంటర్మీడియట్ అర్థం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో ఉస్మానియా యూనివర్సిటీని రక్షించుకోలేకపోతే తెలంగాణ యొక్క ఉనికికే ప్రమాదం. ఉస్మానియా యూనివర్సిటీని మనం రక్షించుకోకపోతే తెలంగాణ ఉనికికే ప్రమాదం ఉన్నది. కాబట్టి విద్యార్థులుగా, విద్యార్థి నాయకులుగా తెలంగాణ ఉనికిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇకపోతే ఇవాళ నిరుద్యోగుల గురించి ఎంత దురదృష్టకరం అంటే హైకోర్టులో కేసు నడుస్తూ ఉంది, ప్రభుత్వం ఆలోచన చేయకుండా పరీక్ష నిర్వహిస్తుంది. మనమేం పోస్ట్ పోన్మెంట్ అడుగుతలేము, మనమేమి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వద్దని మనం అంటలేము. మీరు ఆలోచన చేసేటప్పుడు విద్యార్థులకు నిరుద్యోగులకు మేలు జరిగేటట్టు ప్రణాళికలు ప్రకటించమంటున్నారు.
ఒక ఉద్యోగానికి ఇంకో ఉద్యోగానికి పదకొండు సంవత్సరాల తర్వాత కొలువులు వేస్తా ఉన్నారు. వ్యవధిని కల్పించండి చదువుకోవడానికి. అసలు ఒకటే క్వాలిఫికేషన్ ఉన్నది వివిధ రకాలైనటువంటి ఎగ్జామ్స్ కు, దానికోసం కొంత వ్యవధిని ఇవ్వండి అంటే లేదు లేదు వ్యవధిని ఇవ్వం అని చెప్పేసి ఫాల్స్ ప్రెస్టేషన్ పోయి విద్యార్థి లోకాన్ని అందరినీ కూడా అన్రెస్ట్ కు గురి చేసినటువంటి పాలకుల గురించి మనం ఏం ఆలోచన చేయాలో ఏం చెప్పాలో ఒకసారి ఆలోచించాలి. మినిమం కనీసమైనటువంటి మనుషుల యొక్క మర్యాద ఉండాలి, కనీస పరిజ్ఞానం ఉండాలి. గ్రూప్ వన్ క్వాలిఫికేషన్ ఏంది, బీఈడికి క్వాలిఫికేషన్ ఏంది, డిఎస్సి క్వాలిఫికేషన్ ఏంది, గ్రూప్ టూ క్వాలిఫికేషన్ ఏంది, మూడింటికి డిగ్రీ క్వాలిఫికేషన్ అయినప్పుడు ఎందుకు నీవు కా వ్యవధిని సరి చేస్తలేవు? దానికి మొత్తం కూడా పోస్ట్ పోన్మెంట్ అనే ఒక పెద్ద ట్యాగ్ లైన్ కలిగించి అందరిని ఎందుకు మోసం చేస్తా ఉన్నావు? ఇది సరైనటువంటి విధానం కాదు అని చెప్పేసి మేము నిరుద్యోగుల పక్షాన చెప్పడం కోసం ఇక్కడికి వచ్చినాం. రెండు, మేము ఆర్భాటంగా చెప్పినాం రెండు లక్షల ఉద్యోగాలు వంద రోజుల్లో వేస్తారని చెప్పేసి సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు నింపుతున్నాం. రెండు లక్షలకు పూర్వం ఇప్పటి వరకు నీ ప్రభుత్వం వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ ఏది, పాత ప్రభుత్వం నోటిఫికేషన్ అని మన కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఇబ్బంది పెడతా ఉన్నారు. నీ నోటిఫికేషన్స్ ఎటు పోయినాయి? రెండు లక్షలకు ప్రణాళిక ఎంతో చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తర్వాత నిరుద్యోగ యువకులకు మేము మెగా డిఎస్సి చేస్తాం, ఒక రెండు పోస్టులు వేయమని చెప్పినాం. పాత నోటిఫికేషన్ ఎందుకు కంటిన్యూ చేస్తున్నాం? ఇరవై ఐదు వేల పోస్టులకు ఎందుకు నోటిఫికేషన్ వేయలేదు? పోనీ చేసినా కానీ పాత నోటిఫికేషన్ కు బిఫోర్ ఎగ్జామ్ కు ఇంకొక అడిషనల్ నోటిఫికేషన్ వేసుకోవచ్చు. హైకోర్టు న్యాయ న్యాయమూర్తి మాధవీలత గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ని ఎందుకు ఖాతా చేస్తున్నామని చెప్పేసి అడగడానికి ఇవాళ మనం అందరం వచ్చినాం. ఒకటే కాదు, వాళ్ళ జరుగుతున్నటువంటి విషయాలలో పవర్ కోసం, అధికారం కోసం ఏదైనా మాట్లాడచ్చు, తొండి మాటలు అని చెప్పేసి మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత యూనివర్సిటీ విద్యార్థిని ప్రశ్నిస్తే ఒక బీరు బిర్యానీకి ఏదైనా ప్రశ్నిస్తారని చెప్తే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేముండదని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే భారతీయ జనతా పార్టీగా మీరు మాట్లాడతలేరు. పూర్వంగా ఈ విద్యార్థుల ఈ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థిగా మాట్లాడుతున్నా, ఒక విద్యార్థి నాయకుడిగా మాట్లాడుతున్నా.
పాలకులందరూ ఆలోచన చేయాలా? ఇవాళ మేము నిపుణుల కమిటీతో ఎందుకు ఆలోచన చేస్తున్నాం? ఒక సైకాలజిస్టుల గురించి పిలిచి ఎగ్జామ్స్ కి ఎగ్జామ్కి ఎంత వ్యవధి ఉండాలనేటువంటి ఎందుకు ఆలోచన చేస్తలేవు? విద్యార్థులందరినీ నట్టేట ఎందుకు ముంచుతా ఉన్నావు? అశోక్ నగర్ లో నిరుద్యోగులు గొడవ పెడితే వాళ్ళని అల్లరి మూకలు అంటాం. చిక్కడపల్లి లైబ్రరీలో మోకాళ్ళ మీద కూర్చొని ఓటేయండి, నాకు మద్దతు చేయండి అని ప్రాధేయపడ్డప్పుడు ఎటుపోయింది నీ తెలివి తక్కువతనం? నిరుద్యోగ నిరుద్యోగుల పేరు మీద సరూర్నగర్ స్టేడియంలో మీటింగ్ పెట్టినప్పుడు నువ్వు మాట్లాడినటువంటి వాగ్దానాలు ఎటుపోయినాయి? ఆలోచన చేయని చెప్పేసి గుర్తు చేయడం కోసం ఇవాళ మేము ప్రయత్నం చేస్తా ఉన్నాము. అందుకోసమనే యూనివర్సిటీ.